హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Neelima akkapelli. నేను నేను మీ నీలిమ. ఎట్లున్నారు అందరు? మంచిగున్నారా? నేనైతే సూపర్ ఉన్నా, మీరు కూడా నాలుకనే సూపర్ ఉంటారని అయితే అనుకుంటున్నా. ఈరోజు మన వీడియో టాపిక్ వచ్చి ఏంటిది అంటే మీగడతోని వెన్న ఎట్లా చేసుకున్నాడు. నేనైతే అది మీకు వీడియోలో చూపెట్టబోతున్నా. అదేంది, అది అందరికీ తెలిసిన విషయమే కదా, నువ్వేంది స్పెషల్గా చెప్పేది అనుకుంటారా? ఎక్కువ మంది ఏం చేస్తారంటే కవ్వంతో జిలుకుడు అట్లా వేస్తారు కదా, అట్లా కాకుండా తొందరగా అయ్యేటట్టు ఎట్లా చేసుకోవాలి ఆ ప్రాసెసింగ్ అదంతా నేనైతే ఈరోజు మీకు వీడియోలో చూపెట్టబోతే చూడండి, ఓకేనా? నచ్చితే లైక్ చేయరి, ముందుగా లేపుతా లాస్ట్కి చెప్తే లాస్ట్ దాకా మీరు ఎట్లా వీడియో చూడరు కదా, అందుకే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయరి, షేర్ చేయరి, కామెంట్ చేయరి. వీడియో మొత్తం చూసిన తర్వాత వీడియో నచ్చింది అనుకోరి సబ్స్క్రైబ్ కూడా చేసుకోరి ఛానల్ని, ఓకేనా? వీడియోని అయితే షురు చేద్దాం, పదండ్రి. నేనైతే మీగడ బాగా స్టోర్ చేసుకున్నా, ఇంకా టెన్ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది నేను స్టోర్ చేసి డీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. చూసిరా ఎట్లా అయిందో, గట్టి గడ్డ అయిపోయింది కదా. డీ ఫ్రిడ్జ్లో ఎందుకంటే నల్ల పడకుంటుంటుంది అన్నట్టు. నేను బయట పెట్టింది ఇది చూపిస్తాను మీకు. చూసారు కదా, తెల్లగా ఉంది. మనం అదే బయట ఫ్రిడ్జ్లో పెట్టినామనుకో, అమ్మో ఇది వస్తుందో రాదో, ఇది ఫుల్ గడ్డ కట్టేసింది, ఘోరం గడ్డ కట్టింది. మా ఫ్రిడ్జ్ ఖరాబ్ అయింది, ఓ my God రావట్లేదు. కొద్దిసేపు ఫ్రిడ్జ్ బంద్ చేస్తా. ఇంకా కింద కూడా ఉన్నాయి, ఇదొకటి ఇదొకటి, ఇంకోటి కూడా ఉంది, ఇదొకటి, లోపల ఇంకొకటి కూడా ఉంది, అది వస్తలేదు. కాసేపు ఫ్రిడ్జ్ బంద్ చేసి ఉంచుతా, ఆవిరైపోతుంది. ఫిఫ్టీన్ డేస్కి అంత మీగడ వచ్చిందా అని అనుకుంటారు కావచ్చు కదా, కాకపోతే వస్తుంది. నేను లీటర్ పాలు పడతా, పెరుగు తోడేస్తా, అట్లనే తాగనీకి రెండు రెండింటికి ఇంకా బయట పెరుగు ప్యాకెట్ కొనుక్కొచ్చుకోకుండా లీటర్ పడతా. బర్రె పాలు మంచిగా చిక్కగా పోస్తాడు, మాకు చుట్టూ తెలిసిన అబ్బాయి అన్నట్టు పాలు పోస్తానే, అందుకే అంతగానో మీగడ. ఇదివరకు ఒకసారి తీసిన ఆల్రెడీ వన్ మంత్ అవుతుంది, అది అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఇది పడతా మళ్ళీ మంచిగా వస్తుంది. ఒక కేజీ నెయ్యి దాకా వస్తుంది నాకు ఖచ్చితంగా. చూస్తా అది ఎట్లా నేను చేస్తానో, కవ్వంతో జిలకకుండా తొందరగా ఈజీ ప్రాసెస్ అన్నట్టు చూడురి, ఓకేనా? అదైతే ఫ్రిడ్జ్ బంద్ చేసిన ఇప్పుడు ఒకటి గడ్డ కట్టింది కదా, ఒక పది నిమిషాలు ఫ్రిడ్జ్ బంద్ చేసి ఉంచి అది కూడా తీసుకొని తర్వాత మనము నెయ్యి ఎట్లా ఈ మీగడ నుంచి వెళ్ళి నెయ్యి ఎట్లా వేసుకున్నాడో ప్రాసెస్లో చూపెడతా, ఓకేనా? చూడండి, స్కిప్ చేయకండి.
ఫ్రిడ్జ్ బంద్ చేసిన కదా, అయిపోవచ్చు, తీద్దాం. ఏమో ఇట్లా అవుతుంది, ఇదేమో మంచి అంతా కరిగిపోతుంది, అదేమో ఎల్లుతలేదు. ఏం చేయాలి నేను చెప్పండి.
మొత్తానికైతే మంచిగా కరిగి డబ్బా బయటకు వచ్చింది. అబ్బా ఎంతసేపటి నుంచి వెళ్ళి సతాయించుకుంటుంది, గడ్డ కట్టింది ఘోరంగా, బయటికి వెళ్ళింది. తీసేసుకున్న డబ్బాలు నాలుగు డబ్బాలు అయితే నాలుగు డబ్బాలలో స్టోర్ చేసుకున్నా నేను. మీరు కూడా ఇట్లనే స్టోర్ చేసుకోర్రి. ఇంట్లో పాలు పట్టేటోళ్ళు ఈరోజు పాలు రేపు, రేపటి పాలు ఎల్లుండి అట్లా మీగడ వస్తుంది. డైలీ అట్లనే పెట్టుకోకుండా ఉండాలి. ఈరోజు వాటిని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చూసిర్రు కదా, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినవి రెండు మంచిగా తెల్లగా ఉన్నాయి. నేను బయట పెట్టిన రెండు కొంచెం కలర్ చేంజ్ అయిన చూసినావా, అందుకే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కలర్ చేంజ్ కాదు, ఖరాబ్ కాదు, స్మెల్ కూడా రాదు. అందుకోసమే నేను ఎక్కువ డీప్ ఫ్రిడ్జ్లోనే పెడతా. ఇంకా ఇదైతే ఇప్పుడు ఎట్లా చేసుకోవాలో చూపెడతా అని చెప్పిన కదా. ఇట్లా జ్యూస్ జార్ ఉంటుంది కదా మనకు, మిక్సీ జ్యూసర్ జ్యూస్ జార్లోనైతే ఆ తీసిన మీగడని అందులో వేసుకొని ఒక రెండు మూడు గ్లాసుల వాటర్ పోసుకొని మిక్సీ తిప్పినామనుకో మంచిగా పైన కచ్చేస్తుంది మీగడంతా. నేను ఒకటేసారి రెండు డబ్బాలు వేసుకున్నా, కాకపోతే ఇట్లయితే కష్టమవుతుంది. ఇట్లా మిక్సీకి పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాం అనుకో పైన కచ్చేస్తుంది అన్నట్టు, వాటర్ అన్ని కింద ఉండిపోయి పైనకైతే మీగడ వచ్చేస్తుంది. తెలిసిన వాళ్ళకైతే ఏ నో ప్రాబ్లం, తెలియని వాళ్ళ గురించి తెలియని వాళ్ళ కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నా. ఎందుకంటే చాలామంది చల్ల పెరుగు చేసుకొని దాన్ని కవ్వంతో చిలికి ఇప్పటికీ కూడా చాలామంది ఉన్నారు కవ్వంతో చిలికేటోళ్ళు. అట్లా చిలికి మీగడ తీసుకుంటారు కదా, అట్లా కాకుండా ఇట్లా మిక్సీ జార్లో, ఏ మిక్సీ అయినా ఏం కాదు, జ్యూసర్ అయినా ఏం కాదు, నార్మల్ జార్ అయినా ఏం కాదు. కాకపోతే నేనైతే జ్యూసర్ జార్లోనే వేసుకొని మిక్సీకి అయితే పడుతున్నా. చూపిస్తా మిక్సీ పట్టినాక ఎట్లా మంచిగా పైనకి వస్తుందో. పైనకి వస్తుంది, మనం దాన్ని ఏం చేయాల్సిన అవసరం లేదు. మంచిగా తిప్పినాక రెండు మూడు సార్లు గట్టిగా తిప్పుకున్నాం అనుకో పైన వచ్చేస్తుంది మంచిగా. మీగడ మీగడ ఉంటుంది, కింద వాటర్ అంతా ఉండిపోతాయి. దాన్ని మళ్ళీ మీగడ తీసుకొని వాటర్లో వేసుకోవాలి. మిక్సీ పట్టడం అయితే అయిపోయింది. చూడండి ఎట్లా మీగడ గడ్డ అంతా పైనకి వచ్చింది. మళ్ళీ ఎంత స్మూత్గా వస్తుంది అంటే మస్తు స్మూత్గా వస్తుంది. మనం చేతిలో పట్టుకుంటే ఇట్లా జారిపోతుంది వెన్నపూస, అంత స్మూత్ వస్తుంది. వెన్నని ఇట్లా చేతితో అంటే భలే అనిపిస్తుంది కదా, నాకైతే భలే ఇష్టము. ఇట్లా వెన్న పట్టి మీగడను తీసి ఇట్లా వెన్న పట్టుకున్నాడు నాకు మంచిగా అనిపిస్తుంది. ఇట్లా ముద్దలు చేసుకోవాలి. ఇట్లా ఒక్కొక్కటి మనం తీసుకొని బాల్స్ లాగా చేసుకొని వేరే ఒక గంజిలో వాటర్ తీసుకొని ఆ వాటర్లో వేసుకుంటా మనము ఏ గంజిలో అయితే వేడి చేసుకుంటామో అందులో అందులోనే వేసుకోవాలి. ఎందుకు ఇట్లా అంటే డైరెక్ట్ మనము గంజులు వేసుకొని వేడి చేసుకున్నాం అనుకో అడుగంటుకుంటుంది, వెంటనే అడుగంటుకొని ఊకే మాడిపోతూ ఉంటుంది అన్నట్టు. ఇట్లా వాటర్లోకి వెళ్ళి తీసుకొని మనము వేడి చేసుకునే గంజులు వేసుకుంటే అడుగంటకుండా మంచిగా వస్తుంది నెయ్యి. కాబట్టి మనం ఇట్లా మీగడ వెళ్ళినాక వెన్న వెళ్ళినాక వెన్నను మంచిగా ముద్దలాగా చేసుకుంటా ఒక గంజులో వాటర్ పోసుకొని ఆ వాటర్లో వేసుకొని మళ్ళీ ఆ వాటర్లోకి వెళ్ళి తీసి గంజులు వేసుకోవాలి. నేనైతే ఒక కుండలో వేడి చేసుకుంటున్నా. కుండలో ఎందుకు అంటే కుండలో మనము వేడి చేసినామనుకో ఒక మంచి కలర్ వస్తుంది. చూపిస్తాను నేను తేడా, గంజులో వేసుకున్న దానికి కుండలో చేసుకునే దానికి ఎంత తేడా ఉంటుందో. నెయ్యి కుండలో వేసుకుంటే మనము కొంటే ఎట్లా కలర్ వస్తుందో ఎల్లో కలర్ లాగా అట్లా వస్తుంది అన్నట్టు నెయ్యి. చూపిస్తాను నేను అది కూడా ఈ వీడియోలో చూడండి. ఇట్లనైతే అన్ని బాల్స్ చేసుకొని మనం వేడి చేసుకునే దాంట్లో వేసుకోవాలి. చూసిర్రు కదా, ఇట్లా గిన్నెలో ఒక గంజులో వాటర్ పోసుకొని దాంట్లోనైతే వేసి ఇట్లా అనాలి. ఎంత స్మూత్గా వచ్చింది చూసిరా, చేతులు ఆగడు కూడా ఆగుతలేదు, కింద పడిపోతుంది మీగడ అనేది, అంత స్మూత్గా వస్తుంది, మంచిగా వస్తుంది. మనం మిక్సీలో పట్టుకుంటే ఒక పది నిమిషాలలో అయిపోతుంది మనకు ప్రాసెసింగ్ అంతా. అదే కవ్వంతో చిలికినాం అనుకో ఫుల్ సేపు పడుతుంది మనకి. ఇంత దీనిడైతే అయిపోయింది. ఇప్పుడు ఇది నేను పొయ్యి మీద పెట్టుకుంటా.
తీసిన మీగడనైతే మొత్తము కుండలో వేసుకున్నా నేను. చిన్న కుండ చిన్నగా ఉంది కాబట్టి ఇంట్లో కొంచెమే పట్టింది. రెండే డబ్బాలు వేసిన కదా, నేను నాలుగు డబ్బాల మీగడ తీసిన. దీంట్లో రెండు డబ్బాలు అయితే తీసేసిన. స్టవ్ అంటు పెట్టుకొని కుండనైతే దాని మీద పెట్టుకొని సిమ్లో పెట్టుకుంటా. సిమ్లోనే ఉండాలి, పొంగిపోతుంది. నాకైతే ఇది పొంగుతుంది అని డౌట్, ఎందుకంటే నిండగా అయిపోయింది కదా, ఇంకా ఖాళీ ప్లేస్ ఎక్కువ ఉండాలన్నట్టు. ఎందుకంటే ఇది తొందరగా ఇట్లా పొంగేస్తూ ఉంటుంది, కరుగుతుంది. చూసిలా మంచిగా అనిపిస్తుంది కదా నెయ్యిని మనం ఇట్లా తయారు చేసుకుంటా అంటే. నాకు ఆ వెన్నపూస అంటే బాగా మంచిగా అనిపిస్తుంది, చేతిలో పెట్టుకొని ఇట్లా ఇట్లా అంటే అంటే అదొక థ్రిల్, మంచిగా అనిపిస్తుంది, అదొక ఆనందం అన్నట్టు. ఇట్లా అయితే కలబెట్టుకుని దీన్ని సిమ్లో పెట్టుకొని ఇంకా మిగతా రెండు గిన్నెలలోనైతే మీగడ ఉంది కదా, అది కూడా నేను మిక్సీ చేసుకొని ఇటు సైడ్ అయితే స్టీల్ గిన్నెలో పెడితే, చెప్పిన కదా కుండలో పెట్టుకుంటే ఎట్లా వస్తుంది కలరు, స్టీల్ గిన్నెలో పెట్టుకుంటే ఎట్లా వస్తుంది కలర్ అని.
పొంగింది మొత్తం, చిన్నగా అయిపోయింది కుండ, పొంగుతుంది. చూసిరుగా అంత పొంగింది కుండ, చిన్నగా అయిపోయింది. ఇంత ఇంత నెయ్యి వస్తుందని నేను అసలు అనుకోలేదు. సరిపోతుందిలే ఒకటే చిన్న దాంట్లో ఈ ఈ కుండ సరిపోతుంది అనుకున్నా, కాకపోతే ఇంకో గంజి కూడా పెట్టాల్సి వచ్చింది. పెద్ద ఇది పట్టే అంత పెద్ద గంజి అయితే నా దగ్గర లేదు, పొంగిపోయింది. మళ్ళీ క్లీన్ చేసుకోవాలి. ఇంకా ఉంది, ఇవి రెండు అయినాయా. ఇంక ఈ గిన్నెల మీగడ అట్లనే ఉంది, ఇది ఇప్పుడు చెయ్యని తర్వాత చేస్తా. నెయ్యి వేడైతా అంటే మంచి స్మెల్ వస్తుంది కదా, సూపర్ స్మెల్ వస్తుంది. నాకైతే బాగా ఇష్టం ఇది నెయ్యి స్మెల్. కాకపోతే తిన నేను నెయ్యి, ఓన్లీ స్వీట్లల్లా ఏమన్నా స్వీట్స్ చేసుకుంటే దాంట్లో వేస్తే మాత్రం తింటా. అన్నంలో వేసుకొని అట్లా పప్పులు వేసుకొని తింటారు కదా, అట్లయితే తినను నేను. మా పిల్లలు తింటారు, మా శ్రీవారు తింటాడు. పప్పు చేసినా ఏదన్నా చేసినా కానీ అంతకు సాంబార్లకి పప్పుచారులకి వేసుకుంటారు ఇద్దరు.
ఇది వస్తుంది, ఇంకా నెయ్యి వస్తుంది అండి బాగా. ఇట్లా చూపిస్తా, రెండిట్లలో తేడా మీకు తెలుస్తుంది. తెలుస్తుందా? కుండలది ఎల్లో కలర్ కనబడుతుంది, గంజులదేమో వైట్ కలర్ కనబడుతుంది తెల్లగా. అదే నేను చెప్తా అన్న టిప్పు. ఏం లేదు, మనకు ఇది నెయ్యి మనకి ఇట్లా ఎల్లో కలర్ కనబడ్డది అనుకో మంచిగా అనిపిస్తుంది కదా, తెల్ల తెల్ల ఉంటే అంత మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే మనం కొనుక్కున్నది పచ్చగా వస్తుంది. నేను ఎక్కువ శాతం చూసింది పూసలు పూసలు తెల్ల పచ్చగా వస్తుంది. కుండలో వేడి చేసుకోండి, కుండలో వేడి చేసుకుంటే ఖచ్చితంగా ఇట్లా కలర్ వస్తుంది. గంజులో వేడి చేసుకుంటే అట్లనే ఉంటుంది తెల్లగా. ఆల్మోస్ట్ రెండు ఇక అవుతూ ఉన్నాయి, ఇంకా టైం పడుతుంది ఫుల్. నెయ్యి కావాలంటే మస్తు టైం తీసుకుంటుంది. ఇంకా ఇవి రెండు అయిపోయిన తర్వాత నేను ఇంకా ఉన్నదని చెప్పిన కదా, అది కూడా పట్టేసుకున్నా పట్టుకున్నా అది కూడా పట్టేసి ఇట్లా ముద్దలు వేసేసి పెట్టుకున్నా. చూసారు కదా, ఇది ఇట్లా ఇట్లా అంటా అంటే మంచిగా అనిపిస్తుంది, ఫుల్ స్మూత్ ఉంటుంది వెన్నపూస కదా. నాకైతే బాగా అనిపిస్తుంది. సింక్లో బోళ్ళు బొచ్చడైనా ఇక తోముకోవాలి. అవి అటు అవుతూ ఉంటే ఇటు నేను గిన్నెలు తోమేసుకుంటా. ఇది మీగడ చేస్తే ఫుల్ బోళ్ళు అవుతాయి. ఇది మళ్ళీ ఇంకొకసారి కుండలనే వేడి చేసుకుంటా నేను. ఇది అయిన తర్వాత మళ్ళీ ఇదే కుండల ఇంకోసారి అయితే వేడి చేస్తా. అనుకోలే నేను అసలు ఇంతగానము మీగడ ఇంత నెయ్యి వస్తుందని అనుకోలేదు. ఇట్లా ఇట్లా ఆయిల్ లాగా వచ్చేదాకా వేడి చేసుకోవాలి. పర్ఫెక్ట్ నెయ్యి అయితే వచ్చేసింది. గ్యాస్ బంద్ చేసుకుంటున్నా. ఇది కొంచెం లేట్గా పెట్టినాం కదా, ఇది ఇంకా కాలే, ఇది కొంచెం టైం పడుతుంది. ఇట్లాంటి స్టీల్ డబ్బాల ఆడపోసుకోవాలి. తర్వాత చాయ్ జాలితోటి, చాయ్ జాలి అంటే ప్లాస్టిక్ కాదు, ఇట్లాంటి ఇనుప ఇనుప జాలితోటి పోసుకోవాలి. లేకుంటే వేడి వేడిది పోసుకున్నాం అనుకో జాలి మొత్తం ఖరాబ్ అయిపోతుంది, జాగ్రత్త. ఇప్పుడు ఈ కుండలది ఏంటి వేణు చెప్పు వేణు, ఇలా తీసుకొని ఇలా అడబోసుకోవాలి. చూసిరా ఎంత గరం ఉందో. చల్లారినాక కూడా పోసుకోవచ్చు, కాకపోతే నాకు ఇంకున్నది కదా వేడి చేసేది, అందుకోసమే ఇది ఇప్పుడైతే పోసుకుంటున్నా. మళ్ళీ ఇంకొకటి పెట్టుకోవచ్చు అని. అంతే, వేడి వేడి నెయ్యి తయారైపోయింది. ఇట్లనే తయారు చేసుకోవాలి మీరు కూడా మీ ఇంట్లల్లా కొనుక్కొచ్చుకోకూడదు, మంచిగా రావు. ఓకేనా? ఎంత తక్కువ పాలు పట్టినా కానీ కొంచెమైనా వస్తుంది. ఎల్లుండి పాలు రేపు, రేపటి పాలు ఎల్లుండి, అట్లా చేసుకోవాలి.
అర్థమైందా? ఇవాళ ఇవాళ పట్టిన పాలు వేడి చేసి ఫ్రిడ్జ్లో పెట్టండి, మంచి మీగడ వెళ్తుంది. రేపటి పాలు ఎల్లుండి అట్లనే వేసుకోర్రి, మంచి మీగడ వస్తుంది మీకు. ఓకేనా ఫ్రెండ్స్? ఇవాళకి ఇంతే ముచ్చట. ఈ ముచ్చట అట్లా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో మొత్తం చూసినాక వీడియో నచ్చింది అనుకో సబ్స్క్రైబ్ కూడా చేసుకోర్రి. బాయ్ అందరికీ. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఒక ముచ్చట్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye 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 bye.